ఈ కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు, కానీ మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది, పనిభారం పెరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి చిన్న విషయానికి కూడా నిందలు వేస్తూ ఉంటారు. నిందలు వేశారైనప్పటికీ అవి ఆలోచించుకుంటూ అంటూ చాలా మానసికంగా వ్యధపడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు, అన్నీ బాగానే ఉంటాయి. సంఘంలో కూడా మంచి పేరు గడిస్తూ ఉంటారు. పనిభారం పెరిగినప్పటికి కూడా మంచి ఆలోచన జ్ఞానంతో ముందుకు వెళుతూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. కన్యారాశి వాళ్ళకి అందరి యందు కూడా దయాదర్శనలు ఎక్కువగా ఉంటాయి. అందరితో కూడా బాగా సహనంగా ఓర్పుగా మాట్లాడతారు. మాట తీరు బాగుంటుంది. అన్ని విధాలు కూడా కన్యారాశి వాళ్ళకి ఏ సమస్యలంటూ ఉన్నా కూడా వీళ్ళు బయట వ్యక్తం చేయకుండా చక్కగా ఓర్పుగా నిర్వహిస్తారు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. అన్నీ బాగున్నప్పుడే మనం దాన్ని చక్కగా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతి పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది.